Mumbai ప్రేమించిన అమ్మాయి ఉందనో ఏంటో తెగ నచ్చేసింది. Taxi! My angel's paradise.
రే బ్యాగ్ కూడా తీసుకుని ఏంట్రా వాడు హడావుడి?
నా లవ్ కోసం వచ్చానయ్యా, ప్లీజ్.
भाई साहब रुको, इधर salesman lovers not allowed है।
అలా అలా
रुको, अंदर नहीं जाना है, रुको भाई।
ఓయ్ రూపా, వదలండి రా please.
Yeah. Hey, hey, what are you doing? Oh my God, go, go! Hey! Yes. Are you mad? What are you? Go, go away! I said go away, man!
Hi.
Uh, go! ఇక్కడ కూడా వచ్చేసావండి
నాకు అరగంట సరిపోవట్లేదు, లైఫ్ లాంగ్ కావాలి.
మరి?
ఓ హే, మీ సిస్టరే కదా?
ఎవరు నువ్వు?
మమ్మీ,
మమ్మీ బ్లెస్ చేయండి ప్లీజ్.
ఏమండి ఏమండి ఇక్కడ బాల్కనీలో ఏమండి? ఎవడండి వీడు?
అరే మేరే ససూర్జీ, మీ కాబోయే అల్లుండండి.
ఎవరు నువ్వు?
అల్లుడా?
కొంప ముంచావు కదరా. అయ్యయ్యో, ఎవడైనా చెప్తాడరా అంత డైరెక్ట్ గా?
నిజమే చెప్పాను కదరా.
నీ నిజాన్ని తీసి ఓ పేపర్ మీద రాసి చుట్టి రామ్ లుక్ there రాజా.
రే వచ్చేరా.
ఓకే,
నాకు అరగంట చాలదు.
ఈ టైంలో లాకేసుకొని ఎక్కడికి వెళ్ళాడు వీడు?
అరే రామ్,
రామ్
కింద చూద్దాం, పద పద పద. కమాన్.
లవ్లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్డే, తన విషెస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలు అవి.
happy birthday to you, happy birthday, happy birthday.
Happy birthday
To dear Ram, మళ్ళీ చేస్తాను రా, ఫోన్ పెట్టే. Hello
Happy birthday Ram.
Baba, thank you Baba.
Ram, happy birthday. రే అదేంట్రా, ప్రాజెక్ట్ ఫినిష్ అయి వన్ మంత్ అవుతుంది, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావురా?
Thanks అక్క. బాంబే మొబైల్లో ఉన్నాను, అది లవ్ చేస్తున్నాను, ఫోన్ పెట్టే.
బాంబే బాంబేలో ఏం చేస్తున్నావు? లవ్ చేస్తున్నాడంట.
Hi,
Hi, thank you,
happy birthday Ram.
thank you so much. ఈ మాట వినడానికి రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా?
నేను ఎంత ట్రై చేశానో తెలుసా?
అదంతా మర్చిపో, let's party.
Yeah.
Hi Ruba. మామ నిన్న రాత్రి నుంచి వెయిటింగ్ రా నీ పార్టీ కోసం.
మీరేంట్రా ఇక్కడ?
గొంతు డ్రై రా, వచ్చే రా, ఏదో ఒకటి ఆర్డర్ చేయి మామ.
మీరు స్టార్ట్ చేయండి, welcome.
నీకు ఎవడ్రా ఫస్ట్ ఫోన్ లో విష్ చేసింది? నేను రూబా. అటువంటిది I'm the first person.
ఆగండి రా, ఏంటి?
అయస్కాంతానికి ఇనుప ముక్కలు అలతిపోయింటమ్మా. Let it go, come on come on.
Hey Ruba, I'll be back.
Stupid boys.
It's true.
ఏంటి?
Open the gift.
Thank you. ఏముంది గిఫ్ట్లో? Okay, let me open it. Mallika, my school friend, cheating మారికి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది. కానీ నా బర్త్డే రోజు చూడు ఇంత లేటా. ఏమని మెసేజ్ చేద్దాం? పోవే. అవును, ఈ గిఫ్ట్లో ఏముంది ఇంత హెవీగా ఉంది? మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా? ఇది సారీ రా, సారీ రా, సారీ రా, నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను, నీ మీద ఒట్టు. విన్నావా? నా మీద ఒట్టేసింది, నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాంట. పోవే. మల్లిక కూడా వచ్చింటే బాగుండేది. Crazy girl.
నేను బయలుదేరుతాను రామ్, ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ చేయి, తర్వాత కలుద్దాం.
ఏ
బాయ్.
What happen? తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను,
రామ్ రామ్
తర్వాత చాలాసార్లు చూశాను. ఏమైంది?
కమా. ఎప్పుడు చూసినా ఈ సిగరెట్ ఒకటి, దీనికి పని పట్టలేదా?
ఇది షడప్, తన నా ఫ్రెండ్.
అయితే రోజుకి వంద సార్లు ఎస్ఎంఎస్ చేయాలా?
बहुत अच्छा है, ये सब कैसे करते हैं आप?
बस हो जाता है सब।
वाओ, और यहाँ भी थोड़ा डार्क शेक दे सकते।
जी कर सकते सर।
ऑल the best, ये रख लेना. మొదటిసారి నన్ను ఎవరో వెనక్కి లాగినట్టు అనిపించింది.
Love you.
Love you too.
ఇలా ఉంటే ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
నాకు మాత్రం భయం వేసింది, ఈ హ్యాపీనెస్ ఎక్కడ చెడిపోతుందో అనని. ఫస్ట్ టైం మల్లికా మెసేజ్ని డిలీట్ చేశాను. నేను దాచిన మొదటి విషయం, నేను ఆడిన మొదటి అబద్ధం. హలో,
హాయ్ రామ్, ఏం చేస్తున్నా?
చదువుతున్నా.
సరే చదువుకో. చెప్పు.
ఏంటి సీరియస్గా ఉన్నావు? ఉత్తున్నా అన్నాను రూపా, నీ గురించి ఆలోచిస్తున్నా. ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి? చిన్న చిన్న విషయాలే, కానీ ఎందుకు అబద్ధాలు ఆడవలసి వస్తుంది?
Ram,
ప్రాబ్లం ఏంటి తెలీదు.
I love you.
I love you too.
<laughs> I love you.
Love you.
Love you too.
I love you.
I love you.
I love you అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను.
హే, కాలేజ్ అప్పుడే అయిపోయిందా? నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే chocolate chip hot fudge with extra nuts. Got it, తీసుకొస్తా.
ఫోన్ ఇచ్చి వెళ్ళు, గేమ్స్ ఆడుకుంటా.
Yes sir.
Two chocolate chips, one hot fudge with nuts.
Okay sir. Sir welcome sir.
Thank you. Ruba.
అవును, అమ్మాయి పేరేంటి? లిల్లినా మళ్ళీనా? టచ్లో లేదా?
హే, అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు, చాలా రోజులైంది కలిసి.
ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా?
అసలు నువ్వు ఎప్పటి నుంచి నా మెసేజ్ చెక్ చేస్తున్నావు? ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్. అసలు దీంట్లో ఏముంది? హాయ్ హలో తప్ప.
హాయ్ రా. అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టమని నాకు తెలియదు అనుకున్నావా?
రూబా ప్లీజ్ అర్థం చేసుకో, వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్. మోరోవర్ వాళ్ళు నాకు
నీ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు.
కిషోర్ పద.
రేయ్ సత్య, ఛే, ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు
పిలుస్తున్నాడు రా.
అబద్ధాలు ఆడడం చిన్న విషయమా?
రూపా?
Why you lying in front of me?
అసలు నేనెందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు. నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను, ఇలా అయిపోతుందని అనుకోలేదు. నా లైఫ్ మొత్తం తనే అని ఎలా డిసైడ్ చేశాను? లవ్ అద్భుతంగా ఉంటుందా? ఎవరు చెప్పారు? అందుకని హ్యాపీగా లేమని కాదు, ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి. ఏది ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది. కానీ ఇలా ఎన్ని రోజుల్లో నాకు తెలియడం లేదు.
మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేసా. ఏంటలా చూస్తున్నా? ఎలా ఒప్పించానా? నేనంటే నీకు చాలా ఇష్టమని, నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు? రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు. లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది.
లైఫ్ అంతా ఇలాగే ఉండిపోతుందా?
రూబా నీ గురించి చాలా చెప్పింది. కాఫీ తీసుకో.
మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అని చెప్పిన తర్వాత మేం మాత్రం ఏమంటాం?
రామ్మా, పక్క నుంచో. బాగున్నారు కదా? జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా.
నేనేం చెప్పాలి? ఇంకో అబద్ధమా?
నిన్నే బాబు, జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా.
తెలీదు.
ఏం తెలియట్లేదు నీకు? ఎందుకు అలా మాట్లాడా? మా నాన్న వాడు నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడుగుతున్నారు. ఏం చెప్పమంటావు?
తెలీదు.
తెలీదా? తెలీదా?
తెలీదు నాకు, తెలీదు నాకు. నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా బతకాలంటే ఇంకెన్ని అబద్ధాలు ఆడాలో నాకు తెలియట్లేదు. నా అలవాట్లు, నా ఫ్రెండ్స్, నా ఇష్టాలు, ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. మన లైఫ్ ఎలా ఉండబోతుంది కూడా నాకు తెలియట్లేదు. పోనీ నీకేనో తెలుస్తుందా? రోజు నన్ను ఇలా చేపట్టుకుని తిరుగుతావే, ఇక్కడ ఏదైనా అనిపిస్తుందా? నా కళ్ళలోకి చూడు, నా కళ్ళలోకి చూడు అంటా ఉంటావు. నా కంట్లో ఇంత ప్రేమ కనిపిస్తుందా? I love you too, I love you too అనే రోజంతా అంటా ఉంటానే, ఇక్కడి నుంచి రావట్లేదే. ఛే, అసలు ఎందుకని నేను ప్రేమించింది? ఇలా ఉండడానికని నిన్ను ప్రేమించాను?
Excuse me, problem క్యా హై?
ఏ ఎలవయ్యా, దొబ్బుతారు. లవ్ లేకుండా ఇద్దరు కలిసి బ్రతకడం నరకం, ఉండలేము. లేడీ ప్రేమ ఉందనుకుని బ్రతకడం దానికంటే పెద్ద నరకం. అది నేను చేయలేను. ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది. అది నేను చేయలేను.
అయితే నన్ను వదిలే.
వెళ్ళావు పో పో అన్న క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను. ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది.
Hey mates, everything is fine. I'll call you later.
All right, that's fine.
Okay, thank you.
నువ్వు చెప్పింది నిజమేరా. ఉన్నది ఒక్క జీవితం, అబద్ధాలతో బతకూడదు. See what you trying to say?
Excuse me, ఏం మాట్లాడుతున్నారు మీరు? వాడి తప్పని చెప్తారనుకుంటే వాడినే సపోర్ట్ చేస్తున్నారు. పాతికేళ్లుగా మేము కలిసే బతుకుతున్నాం, హ్యాపీగా ఉన్నాం. వాడు చెప్పినట్టు ఏం జరగలేదు.
ముందు వాణ్ణి మా గురించి మాట్లాడడం మానేయమనండి. ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయినా ప్రేమిస్తుందా? అడగండి.
పాయింట్. అలాగని కొంతకాలమే లవ్ చేస్తానంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను?
తను ప్రేమించకుండా నేను విడిపోయాను.
వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా? ఎలారా?